ఈ- ఈరోజు మేడే సందర్భంగా ఈరోజు మేడేని జరుపుకుంటున్నటువంటి మన వైఎస్ఆర్ టీయూసీ కార్మికులు కానీ నాయకులు కానీ అందరూ పాల్గొని ఈరోజు మేడే గుర్తుగా అమెరికాలోని షికాగో పట్టణంలో వేల మంది కార్మికులను హత్య చేసి వేల మంది కార్మికుల రక్తము కాలువలై పారుతుండగా దాంట్లో దాంట్లో రక్తములో ర- బ- జెండాను అద్ది ఆ జెండాను గుర్తుగా కార్మికుల హక్కుల కోసం, రాయితీల కోసం పోరాటంలో వాళ్ళకు గుర్తుగా అది నిలిచింది. అందుకని మేడే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము మేడే ఒకటే తేదీనే వాళ్ళు ప్రాణాలు అర్పించినటువంటి రోజున్నే ఈరోజు కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కార్మికుల పట్ల విన- వాళ్ళు వినయ విధేయతలు చూపిస్తూ యాజమాన్యముకు యాజమాన్యంకు ఇట్లా కార్మికులకు తోడుగా ఉండి వాళ్ళు న్యాయ పరిష్కార న్యాయ పరిష్కారం చేస్తూ ముందుకు కొనసాగాలని చెప్పేసి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.